రాజకీయాల్లో వ్యక్తిగత విమర్శలు పతాక స్థాయికి చేరడంపై శాసన మండలి విపక్ష నేత అబొస సత్యనారాయణ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు గతంలో ఎన్నడూ చూడని విధంగా నేతల తల్లులను రాజకీయాల్లోకి తీసుకురావడం అత్యంత హేమైన చర్య అని ఆయన పేర్కొన్నారు నారా లోకేష్ చేసిన వ్యాఖ్యలను ప్రస్తావిస్తూ అంబటి రాంబాబు విషయంలో తలెత్తిన వివాదాన్ని బొస తప్పుబట్టారు గతంలో అంబటి రాంబాబు ప్రతిస్పందించడానికి కారణం టీడీపీ నేతల ప్రేరేపణే అని కేవలం అధికారం చేతిలో ఉందని ఇష్టానుసారంగా వ్యవహరించడం సరికాదని ఆయన హితవు పలికారు రాజకీయాల విమర్శలు ప్రతి విమర్శలు సహజమే కానీ కుటుంబ సభ్యులు ముఖ్యంగా తల్లులను దూషించడం అనైతికమని ఇలాంటి విషపూరిత సంస్కృతికి స్వస్తి పలకాలని ఆయన డిమాండ్ చేశారు మహిళలు తీసుకొచ్చి ప్రతిబంధం ఎప్పుడు చూడలేదు చూడలేదు అమ్మట్లా అంబాబు అనే వ్యక్తి అంబట్లాంబాబు అనే వ్యక్తి ఆయన ఆయన దాన్ని ఆయన్ని తిడితే ఆయన తల్లి కాదా ఆయన తల్లి తల్లి కాదా ఆయన తల్లి కాదా ఆయన ఆయన తల్లి ఆయన తల్లిని తిడితే

సాంప్రదాయబద్ధంగా చట్టబద్ధంగా ప్రభుత్వాలు వచ్చి చట్టబద్ధంగా సాంప్రదాయ బిక్ చేయాలి మీకు అధికారం అధికారం చెత్త తీసుకొని అధికారాల మీద వచ్చి కేసులు పెట్టమనా పెట్రోల్ పంపులు పెట్రోల్ పంపులు ఇస్తామన్నా వచ్చి సెక్షన్ లేకపోతే వాళ్ళ మీద మహిళల మీద దాడి చేయమనా దయచేసి ఎవరు తల్లైనా ఎవరు తల్లైనా ఎవరు తల్లి ఎవరు భార్య అయినా ఏ మహిళైనా అందరూ గౌరవించాల్సిందే పూజించవలసిందేదాభిప్రాయం ఎవరికి అధ్యక్ష లేదా ఇచ్చా ఎవరు చేసే సరే తప్పు తప్పే అధ్యక్ష ఎవరు చేసే సరే తప్పు తప్ప అధ్యక్ష తప్పుని సంబంధించే సమస్య లేదు అధ్యక్ష కానీ అక్కడ పరిస్థితులు అక్కడ మహోత్సవాలు అక్కడ జరుగుతున్న పరిణామాలు అవన్నీ కూడా ఆలోచన తీసుకున్న మహిళ ఉంది అధ్యక్ష ఆయన వచ్చి చెప్పాడు జరిగింది నా వయసుకి ఇది మంచిది కాదు నా నన్ను ప్రేరేపించారు కాబట్టి నేను ఆ పరిస్థితులు మాట్లాడు తప్పు నేను విత్తరణ చేసుకున్నాను నా వయసుకి మంచిది కాదు ఇది చెప్పకూడదు అనకూడదని క్షమాపణ కోరుతాన్ని కోరడం అధ్యక్ష ఆయన ఆ జ్ఞానం ఉండబట్టే ఆ ధైర్యం ఆ తప్పు చేతనే ఉండబట్టే చెప్పాడు అధ్యక్ష ఏ ఎంత నేను ఎవరి అంతగాని ఎంతమంది మీ మీరు మాట్లాడారు ఏ విషయంగా ఎంతమంది మీ పార్టీలో వ్యక్తులు మాట్లాడారు అవన్నీ తెలుసుకోవచ్చు ఎక్కడి నుంచి ఎక్కడ తీసుకున్నారు ఎక్కడ తీసుకున్నారు అవన్నీ నెల అది అది మీ ఇది కానీ అది మేము